అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామనవమి అత్యంత ముఖ్యమైన హిందూ పండుగలలో ఒకటి. ఇది శ్రీరాముని జన్మ జ్ఞాపకార్థం చైత్రమాసంలో శుక్లపక్షం 9వ రోజు వస్తుంది. ఈ శుభ సందర్భం ప్రతి సంవత్సరం చైత్ర నవరాత్రి ఉత్సవాలు చివరి రోజుతో సమానంగా ఉంటుంది. చైత్ర నవరాత్రులు 9వ రోజున మా దుర్గా మరియు ఆమె అవతారమైన మా సిద్ధిదాత్రిని పూజిస్తారు. చైత్ర నవరాత్రులు ఈ సంవత్సరం ఏప్రిల్ 9 మంగళవారం ప్రారంభమై మరియు ఏప్రిల్ 15 రామనవమి పండుగతో ముగుస్తాయి. రామనవమి బుధవారం ఏప్రిల్ 17, 2024. రామనవమి మధ్యాహ్నం ముహూర్తం ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 1:38 వరకు ఉంటుంది. వ్యవధి 2 గంటల 35 నిమిషాలు. మనకి వాల్మీకి రామాయణంలో రాముడి కథ వర్ణించబడింది. ఇది హిందూ మతం యొక్క అత్యంత ముఖ్యమైన ఇతిహాసాల్లో ఒకటి. మరియు 8వ 7వ శతాబ్దం నాటికి దశరథ రాజ పాలనలో ayodhya శ్రేయస్సు యొక్క పరాకాష్ఠలో ఉంది. కానీ ముందుకు తీసుకువెళ్ళడానికి ఆయనకి పిల్లలు లేదా వారసులు ఎవ్వరూ లేరు. అతని వారసత్వం అతని యొక్క యాగాన్ని నిర్వహించాడు. అక్కడ అనేక మంది ఋషులు మరియు దైవిక జీవులు దశరథుని కోరికను మన్నించమని బ్రహ్మను ప్రార్థించారు. మరోవైపు రావణుడు లంకపాలకుడై బ్రహ్మదేవుడు తనకు ఇచ్చిన వరాన్ని దుర్వినియోగం చేస్తూ వినాశనం చేస్తున్నాడు. దాని ప్రకారం అతను మానవులు తప్ప దేవతలు, గాంధర్వులు, యాక్షకులు లేదా రాక్షసుల చేతిలో ఎన్నటికీ చనిపోలేడు. బలీయమైన ఆయుధాలు, రథం, అలాగే రూపాంతరం చెందగల సామర్థ్యంతో రావణుడు నిలవరించుకోలేకపోయాడు. దేవతలందరూ విష్ణువు వద్దకు వెళ్ళి భూమిపై అవతరించి రాక్షసరాజు రావణ్ణి సంహరించాలని కోరారు. యాగం ముగిసిన తరువాత ఒక దివ్యమూర్తి యజ్ఞకుండంపై కనిపించాడు మరియు దశరథునికి అతని రాణులకు కౌసల్య, కైకేయి మరియు సుమిత్రలకు పంచడానికి ఒక దివ్యమైన పాయసం ఇచ్చాడు. రాముడు కౌసల్యకు జన్మించగా కైకేయికి భరతుడు జన్మించాడు. లక్ష్మణుడు మరియు శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ఇలా రాముని జననం జరిగింది. దేశవ్యాప్తంగా రామనవమిని చాలా ఉత్సాహంగా మరియు ఉత్సాహంగా జరుపుకుంటారు. అతని జన్మ నగరమైన ayodhya లో శ్రీరాముని జన్మదినోత్సవం చాలా కోలాహలంగా జరుపుకుంటారు. భక్తుల కోసం గొప్ప హారతులు, ఊరేగింపులు మరియు బండారాలు రామనవమి ఆచారాలతో పాల్గొనటానికి మరియు శ్రీరాముని ఆశీస్సులు పొందడానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ayodhya కు వస్తారు. చాలామంది ఆ రోజు ఉపవాసం ఉంటారు. రామభక్తులు రామాయణం మరియు శ్రీమద్ భాగవతం వంటి గ్రంథాల నుండి భాగాలను చదువుతారు. ఈ రోజున రాముడు, సీతామాత, లక్ష్మణుడు మరియు హనుమంతుడిని కూడా పూజిస్తారు. ఇది సాధారణంగా ఏప్రిల్ లేదా మార్చ్ నెలలో జరుపుకుంటారు. మన తెలుగు రాష్ట్రంలో శ్రీ సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. మన badhrachalam లో శ్రీ సీతారాముల కళ్యాణం ఏప్రిల్ 17వ తేదీన నవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం ఉదయం 10:30 నుంచి 1 గంట వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మర్నాడు ఏప్రిల్ 18వ తేదీన పట్టాభిషేకం నిర్వహించనున్నారు. ఏప్రిల్ 19న హంసవాహన సేవ, ఏప్రిల్ 20న తెప్పోత్సవం, ఏప్రిల్ 21న సింహవాహన సేవ, ఏప్రిల్ 22న వసంతోత్సవం అంటే గజవాహన సేవ, ఏప్రిల్ 23 చక్రతీర్థం పూర్ణాహుతితో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.